హలో అందరికీ, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి మా వినాయక చవితి
అదేవిధంగా లక్ష్మీదేవి అందరూ కూడా వచ్చి చూస్తారు జరిగినటువంటి ఘోరమంతా.
వినాయక చవితి పూజ రోజు అట్ the same time నిమజ్జనం అన్నీ కలిపి వీడియో పెట్టిన. అట్లనే మేము ఏవేవైతే గణపతులు చూసినామో నిజామాబాద్లో వాటన్నిటిని ఇందులో పెట్టిన చూడండి. ఫస్ట్ మా గణపతి మేము వినాయక చవితి రోజు చేసిన ప్రసాదాలు స్వామివారిని చేస్తున్నా చూడండి.
బ్రతికిస్తారు. మరి అందరూ కూడా.
సో యాజ్ యూజువల్ సో అదే అనమాట. నార్మల్గా మేము గజానన్ మహారాజ్ దాంతోనే చేసుకుంటాం కదా, అవే చేసుకున్నాము. సో అదే టీవీలో ప్లే చేసుకుంటూ మేము పూజ చేసుకున్నాం. ఇంకా ప్రసాదాలు అన్నీ ఏవైతే ఉండ్రాళ్ళ పాయసం చేసినామో మోదక అవన్నీ పెట్టేసి పూజ కంప్లీట్ అయిపోయిందండి.
జై బోలో గణపత్ మహారాజ్ కి.
వినాయక నిమజ్జనం కాదు యాక్చువల్లీ, సంఘంలో పెడదామని తీసుకెళ్తున్నాం. 5 డేస్ మాత్రం ఇంట్లో ఉంచుకున్నాం. 5 రాత్రులు అయిన తర్వాత పక్కనే మా సంఘం ఉంటుంది, మా సంఘంలో వెళ్ళేసి పెడదామని చెప్పేసి తీసుకెళ్తున్నాం మా ఇంట్లో. చూడండి ఎంత క్యూట్గా ఉంటుందో. Then అక్కడ సంఘంలో కుంకుమార్చన జరిగింది, అన్నదానం రోజు ఇది. సో ఆ క్లిప్పు మా మరదలు తీసింది పెట్టింది. ఇక్కడ అందరు ఉన్నారు, మా వదిన వాళ్ళు, అత్తయ్య వాళ్ళు, మా అత్తయ్య వాళ్ళు అందరు ఉన్నారు చూడండి. సో చాలా బాగా అనిపించింది. 11 డేస్ మంచిగా గడిచిపోయింది.
अपने हाथ उठाओ, अपनी शरण लगाओ, अपनी हाथ उठाओ, अपनी शरण लगाओ, द्वारा पड़े करता ओम जय जगदीश हरि। विषम विकार मिटावो, पाप हरो देवा, स्वामी पाप हरो देवा। श्रद्धा भक्ति बढ़ाओ, श्रद्धा भक्ति बढ़ाओ, संतन की सेवा ओम जय जगदीश हरे, ओम जय जगदीश हरे। पट्टेनिका स च विघ्नाभयं तस्य सर्वसिद्धिकरं प्रभो। विद्यार्थी लभते विद्या, धनार्थी लभते धनं, पुत्रार्थी लभते पुत्रान्, मोक्षार्थी लभते गतिं। जपें गणपति स्तोत्रं षड्भिर्मासै फलं लभते, समस्तरेण सिद्धां च लभते नाम्र संशय। अष्टभ्यो ब्राह्मणे व्रक्ष निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा। प्रणम्यं शिरसा देवं गौरीपुत्रं विनायकं, भक्तावासं स्मरे नित्यं कामार्थसिद्धये। प्रथमं वक्रतुण्डश्च एकदन्तं द्वितीयकं तृतीयकं కృపింగాక్షం గజవర్ణం చతుర్ముఖం లంబోదరం పంచమం చ షష్టం వికటం మేచవా సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తదాష్టకం నవమం పాలచంద్ర చ దశమంతు వినాయకం ఏకాదశం గణపతి ద్వాదశం గజాననం. बोलो गजानन महाराज की జై. పెట్టేసేసి చాలు, వస్తుంది. బాయ్, టాటా బోలో, టాటా బోలో, టాటా టాటా. ఐసా బోలో, ఐసా బోలో, బాయ్ బోలో. వచ్చింది ఫస్ట్. బాయ్, ఆ చేత్తో చెప్పు బాయ్. టాటా బోలో, టాటా. చాలు.
ఇంకా సో నైన్త్ డే మేము తీసుకెళ్ళిపోతున్నాం. వెళ్ళేసి ఇక్కడ వినాయకుల బావిలో నిమజ్జనం చేస్తామండి. మేము వినాయకుల బావికి వెళ్తున్నాం. మేము మా అన్నయ్యకి కూడా రమ్మని చెప్పినాం అనమాట. మేము స్టార్ట్ అయినా మీరు కూడా యాడ్ అవ్వండి అని చెప్పేసి వెళ్తున్నాం. ఎంత క్యూట్ ఉన్నారో చూడండి. నైన్త్ డే మార్నింగ్ స్టార్ట్ అవుతున్నాం. ఎందుకంటే ఈవినింగ్ అపార్ట్మెంట్స్ వాళ్ళందరూ వస్తారు కాబట్టి చాలా క్రౌడ్ ఉంటుంది.
బోలో గణేష్ మహారాజ్ కీ జై. గణపతి బప్పా మోరియా, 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 గణపతి బప్పా మోరియా. ఉద్బత్తులు ముట్టించి ఇగో రాగిపేట ఊద్బత్తులు ముట్టియు కొబ్బరికాయ కొట్టు.
మహారాజ్ की జై.
సో ఫైనల్లీ మా నిమజ్జనం ఇంత బాగా అయింది చూడండి. నేను అక్కడ నా వాయిస్ ఓవర్ ఏమి ఇవ్వలేదు. చూడండి, వినాయకుల బావి అది రిలయన్స్ పక్కనే ఉంటుంది. అక్కడే నిమజ్జనం చేస్తాం మేమందరం కలిసి. తర్వాత ఇది మా వినాయకుడి నిమజ్జనం అనమాట.
పెడుతున్నా, అమ్మ పెడుతున్నా.
అందరు వీళ్ళందరూ మా వాళ్ళే. వినాయకుడిని కూర్చోబెట్టేసిర్రు. మాది కూడా లాల్ బాగ్చా రాజా టైప్. సో వెళ్ళేటప్పుడు నేను అందరికీ క్లిప్ తీసుకున్నా, నాకు కావాల్సి వస్తుంది అని. సో మా వినాయకుడి
చిక్కి నువ్వు రా బేట.
అక్కడికి వెళ్తుంది అన్నమాట, వినాయకుల బావికి వెళ్తుంది. సో ఆ క్లిప్పు. Then ఆ రోజే ఈవినింగ్ మా అల్లుడు వచ్చిండు, కన్నా నా మేనల్లుడు. తను మా ఊళ్ళో వేలం పాటలో లడ్డు తీసుకున్నాడు అనమాట మా కోసం.
నువ్వు కొంగు పెద్దగా తీసుకో జర.
అది తీసుకొని వచ్చిండు. తీసుకొచ్చి మమ్మల్ని మాకు పెట్టాలి, ఒళ్ళో పెట్టాలని చెప్పేసి. సో మెమరబులే కదా నాకు, ఫస్ట్ టైం లడ్డు కొనడం అనమాట. అంటే ఆఫ్టర్ మ్యారేజ్, నేను నా మ్యారేజ్ అయిన తర్వాత ఫస్ట్ టైం నేను హస్బెండ్ నేను కలిసి తీసుకోవడం. అదే మా కన్నా సర్ప్రైజ్గా లడ్డు తీసుకొని మా కోసమే వచ్చిండు. సో మా ఒళ్ళో పెడుతున్నాడు చూడండి. అసలు ఎప్పటికీ రుణపడి ఉండిపోతా వాడికి నేను లైఫ్ టైము. అసలు చాలా అసలు ఎమోషనల్ అయిపోయిన తర్వాత నేను తను వెళ్ళినాక అంతా మస్తు అనిపించింది. అనుకోకుండా తీసుకురావడం తను అసలు హ్యాపీ ఫీల్ అయినాం. తీసుకుంటా అన్న చిన్న ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చిండు కానీ అంత క్లారిటీ ఏం లేకుండే నాకు. సడన్గా తీసేసుకున్నాను, ఫోన్ చేసిండు. నెక్స్ట్ డే ఏ రోజైతే నిమజ్జనం అయిపోయిందో ఆ రోజు తీసుకొని వచ్చేసిండు ఇంటికి. మస్తు హ్యాపీ అనిపించింది. మా ఫాదర్ మా మదర్ అందరు నాతో, మా అన్నయ్య వాళ్ళు ఉండి ఇట్లా చేస్తున్నట్టు అనిపించింది నాకు. తను ఒక్కడే వచ్చిండు, మా చిన్న తమ్ముడిని తీసుకొని ప్రకాష్ని. సో తను అట్లా చేస్తుంటే నాకు ఏడుపు వచ్చింది. చాలా బాగా అనిపించింది. ఎందుకో బాగా ఎమోషనల్ అయిపోయినా నేను అది అయిన తర్వాత. So finally happy. Ganapati అవి నిమజ్జనం ఆ రోజే మా ఇంటికి మా లడ్డు రావడం, అది కూడా నా పుట్టింటి నుండి మా అల్లుడు తీసుకురావడం, తీసుకొచ్చి మా ఊళ్ళో పెట్టడం, తను వేలం పాటలో తీసుకొచ్చి పెట్టడం, అసలు మెమరబుల్ అసలు నాకు. సో క్లిప్ ఉండిపోతుంది అని చెప్పేసి నేను తీసుకుంటున్నా చూడండి. తీసుకొని దేవుడి దగ్గర పెట్టేసి ఇంకా అత్తయ్య కూడా హ్యాపీ ఫీల్ అవుతున్నారు పాపం. మంచిగా తను కూడా హ్యాపీ ఫీల్ అయింది, మంచిగా వచ్చింది బయట వినాయకుడు మన ఇంటికి వచ్చి మనకి ప్రసాదం ఇచ్చిండు అని చాలా హ్యాపీ ఫీల్ అయినారు. ఇదండి ఎంత హ్యాపీ మెమరబుల్ డే అనిపించింది నాకు ఆ ఈవినింగ్. సో ఇక్కడ మా గణపతి దగ్గరది సేపు అది, అవి రెండు కూడా ఒకటే రోజు వచ్చేసరికి చాలా హ్యాపీ, చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. సో మేము వాటిని అన్నిటిని కలిసి దేవుడి దగ్గర పెట్టుకున్నాం. మా దేవుడి దగ్గర పెట్టుకున్న తర్వాత ఇంకా తినడానికి తీసుకుందాం అని చెప్పేసి ఏమో అప్పుడప్పుడు చాలా ప్రాబ్లమ్స్ విఘ్నాలు కల్పించి దేవుడు నేను ఉన్నాను నన్ను ఎంత గుర్తు చేసుకున్నా ఏదో తప్పులు అవుతుంటాయి కదా మనుషుల వల్ల. అట్లా ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినా నేనున్నా మీకు అని చెప్పడానికి వచ్చినట్టు అనిపించింది నాకు. ఫుల్ హ్యాపీ అనిపించింది. తర్వాత ఇద్దరం కలిసి అత్తయ్య ఆశీర్వాదం తీసుకున్నాం, then మా ఆయన ఆశీర్వాదం. సో ఇదండి మా వినాయక పండుగ ఇలా జరిగింది. దీని తర్వాత మన నిమజ్జనం రోజు 11th day అక్కడికి వినాయకుల బావి దగ్గరికి వెళ్ళి మా వాళ్ళందరూ నిమజ్జనం చేస్తున్నారు చూడండి. 11th day ఇది. సో అందరు కలిసి వెళ్ళినాము.
గజానన్ మహారాజ్, గణపతి బప్పా, గణపతి బప్పా,
తర్వాత ఇంకా మిగతా ఒక్క రోజు మాత్రం కొద్దిసేపు వినాయకులు చూద్దాం అనేసి వెళ్ళినాం. అవి ఇది లాస్ట్ రోజు ఏంటంటే నిజామాబాద్లో రథం అండి. మహారాష్ట్ర నుండి మొత్తం అవి ఏమంటారు ఎడ్లు వస్తాయి. ఎడ్లు వచ్చేసి ఆ ఎడ్లకి మన రథాన్ని కడతారు, నిజామాబాద్ రథాన్ని కట్టి ఇంకా చిన్న చిన్న వినాయకులు అన్నింటినీ వాటిలో పెడతారు. ఆ రథం అందరు గుంజుతారు అనమాట దాని కిందికని వెళ్ళి తాడు కిందికని. సో అది చాలా అసలు చూడముచ్చటగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అదే ఇప్పుడు ఈవినింగ్ రథయాత్ర మా ఇంటి దగ్గర నుండే జరుగుతుంది. తర్వాత ఇంకా మిగతా ఏవేవి ఎక్కడెక్కడ ఏవి వినాయకులు పెట్టిండ్రో వాళ్ళందరూ వెనకాల వెహికల్స్లో వస్తుంటారు. ఇది హిందుస్థాన్ గణపతి అండి, మా పక్కనే మా అక్క వాళ్ళ దగ్గర. సో అక్క వాళ్ళందరూ అక్కడ దేవుడి దగ్గర డ్యాన్స్ వేస్తున్నారు. వీళ్ళు మాత్రం చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. నేను ఎప్పుడు చూస్తూనే ఉంటా, ఎంత బాగా అనిపిస్తుంది. మా సైడ్ కొంచెం తక్కువ ఉన్నారులే కానీ ఎక్కువ రారు బయటికి, కానీ మా అక్క వాళ్ళు చాలా బాగా చేసుకుంటారు. సో కొద్దిసేపు చూద్దామని నేను మా మరదలు వెళ్ళినాము, ఆ క్లిప్ యాడ్ చేసిన. ఇది వచ్చేసి గంజ్లో అండి. గంజ్లో విఘ్నేశ్వరుడు మధ్యలో ఉంటాడు. అంటే శివలింగం ఇట్లా తెరుచుకుంటే అందులోంచి విఘ్నేశ్వరుడు వస్తాడు. సో అది చాలా బాగుండే. దాని తర్వాత ఇక్కడ రాజస్థాన్ గణపతికి వచ్చిన గణేష్ అక్కడ మంచిగా ఇట్లా హిమాలయాస్ లాగా పెట్టేసి దాంట్లో ప్రతిష్టాపన చేసినారు.
వాళ్ళు లడ్డు ఆ లక్కీ డ్రా గురించి మాట్లాడుతున్నారు. ఈ నాయిస్ అదే నేను చూసుకోలేనట్టున్నా. సో రాజస్థాన్ గణపతి మేము చూసేసి ఇంకా బయటకు వచ్చేసినాం. ఇట్లా అన్ని ఈ గణపతి స్పెషాలిటీ ఏంటంటే మూడో కన్ను ఉంది పైన, రెండు కళ్ళు ఇట్లా కొట్టుకుంటున్నాయి, ఓపెన్ క్లోజ్ అవుతున్నాయి. కొంచెం గమనిస్తే మీకు అర్థమవుతుంది. పైన ఒక శివ పైన ఇట్లా మూడో శివుడు మూడో కన్ను కొట్టుకుంటా ఉంది. ఒకసారి అబ్జర్వ్ చేయండి, మీకు అర్థం.
దీవించరా, దీవించరా భగవానికి. నిన్ను చూడగా నేనుండగలనా, ఈ కొండకు రాకుండగలనా?
ఇది ఆర్యవైశ్య సంఘం అండి. ఇట్లా ఎక్కడెక్కడ వినాయకులు మంచి అంటే స్పెషల్గా పెడతారో అవన్నిటికీ తిరిగినాం అనమాట. కొంచెం ఎప్పుడు ప్రతిసారి వెళ్తూ ఉంటాం మేము. ఈసారి మాత్రం లాస్ట్కి వెళ్ళినాం, మా మనసు ఏం బాగాలేకుండే మధ్యలో. సో అందుకని చెప్పేసి లాస్ట్ టైం దొరికేసరికి మేము ఇంకా మా వినాయకుడు లాస్ట్ డేనే ఇవన్నీ చూసుకున్నాం అనమాట. రేపైతే తీసేస్తారు అన్నగా చాలా బాగుంటుంది ఇవన్నీ. ఇది వచ్చేసి మన వర్ణి చౌరస్తా అండి. విభూతి గణపతులు విభూతితోనే గణపతులు చేసారు. సో ఆ విభూతులను డిస్ట్రిబ్యూట్ చేస్తారనమాట.
వెళ్ళిపోదాం.
ఆడ ఎప్పుడు ఒక్కొక్క ఇయర్ ఒక్కొక్క స్పెషల్ ఉంటుంది. నంది మాత్రం చాలా బాగున్నారు, స్వామివారి ముందు నించోబెట్టిన నంది చూడండి చాలా బాగున్నారు. నేను కొంచెం బయట నుండి, ఎందుకంటే దగ్గర నుండి తీసుకోలేకపోతాం, చాలా క్రౌడ్ ఉందని అంత క్లారిటీ లేరు వినాయకుడు. కాకపోతే చాలా బాగుంది. అన్ని నవధాన్యాలతోని శంఖాలతో చేసినాయి. ఇక్కడ విష్ణుమూర్తి అవతారంలో ఇవన్నీ మమ్మదేవి నగర్లో ఉన్న గణపతులు అండి, గణేష్ మహారాజు.
అరే ఇదో.
చూడండి ఎంత బాగున్నారో అసలు. చాలా ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క స్పెషాలిటీ ఉందండి. ఇది మట్టి గణపతి, పోచమ్మ గల్లీలో మట్టితో చేస్తారు. అట్ the same time అక్కడే నిమజ్జనం అవుతారు స్వామీజీ. ఇది వచ్చేసి మొత్తం శివుడు ఫ్యామిలీ ఉంది. అక్కడ కనిపించేవన్నీ ఒకసారి అబ్జర్వ్ చేయండి. రుద్రాక్షలు మొత్తం శివలింగాలు తొండం పైన ఉంటాయి. మొత్తం వాళ్ళ ఫ్యామిలీ మొత్తం విఘ్నేశ్వరుడి ఫ్యామిలీ మొత్తం అక్కడ ఉంది. కింద కపాలాలు కనిపిస్తున్నాయి చూడండి. మొత్తం అసలు చాలా పెద్దది. ఇది మార్కెట్ దగ్గర ఉంది, పెద్ద బజార్
పోచమ్మ గల్లి మార్కెట్ దగ్గర.
పోచమ్మ గల్లీలోనే మార్కెట్, ఇది పక్కనే అన్నమాట. ఇక్కడ పెద్ద పోచమ్మ గల్లీ మట్టి గణపతి పక్కనే. ఇది కూడా కొంచెం ముందుకి. ఇక్కడ అన్ని లింగాలు పెట్టి చూడండి, జంబుకేశ్వర స్వామి లింగం అని చెప్పేసి, వాయులింగం, కాళహస్తీశ్వర అగ్నిలింగం, అరుణాచలం అగ్నిలింగం, అవన్నీ అన్నీ పెట్టినారు. తర్వాత స్వామివారిని హిమాలయాలో ఎట్లయితే ప్రతిష్టాపన చేస్తారు భూగోళం ఇచ్చింది చూడండి, అట్లా చేసినారు. డెకరేషన్ మాత్రం చాలా బాగుండే అసలు, మస్తు మెయింటెనెన్స్ కూడా సూపర్ ఉండే. అది చూసుకున్నాం. అది చూసుకుని ఇంకా ముందుకు వచ్చేసినామండి మేము. చూడండి ఎంత బాగున్నారో, అంటే వాళ్ళ తండ్రిలాగా ఆ రూపంలో ఉన్నారనమాట విఘ్నేశ్వరుడు. చూడండి మా పిల్లలు కూడా వచ్చిర్రు, మా శేఖర్ నాన్న వాళ్ళ పిల్లలు ఇద్దరు.
చూడండి, మేము ముగ్గురం, మాకు మా ఆయనకు వీడియో తీయంటే మాకు తీస్తున్నారు మొక్కుతుంటే. సో అన్నీ కొన్ని కొన్ని అంటే మాకు ఎక్కడి వరకు అయితే వీలవుతుందో అక్కడ వరకు చూసుకుంటూ వెళ్ళినామండి. చూడండి, చాలా బాగుంటుంది వీడియో మాత్రం. నేను క్లిప్స్ యాడ్ చేసిన. ఇది పసుపు గణపతి, పసుపు కొమ్ములు ఉంటాయి కదా, వాటితో గణపతి. ఇది బుడ్డి గల్లి, మా ఇంటి వెనకాలే అనమాట. సో ఇవన్నీ క్లిప్స్ అన్నీ యాడ్ చేసిన, చూడండి, వీడియో అయితే బాగుంటుంది. Thank you అండి అందరికీ. Subscribe my channel. Thank you so much.